Hi friends, welcome to Pavan stories. The diary of Kashmir కథ నాలుగో భాగంలోకి స్వాగతం. కథను వింటున్నందుకు ధన్యవాదాలు. కథలోకి వెళ్ళిపోదాం. మిషన్ కోసం రుక్మిణి కాశ్మీర్లో అడుగుపెట్టింది. చుట్టూరా కనిపిస్తున్న మంచు పర్వతాలను తదేకంగా చూస్తూ నిలబడింది. అలాగే ఇంతలో రయ్యమంటూ ఒక పెద్ద వ్యాన్ వచ్చేసి బలవంతంగా రుక్మిణిని అందులోకి ఎక్కించేసుకున్నారు. ఎవరు ఎవరు అనే లోపల ముఖానికి ఓ బట్ట కట్టేసి కాళ్ళు చేతులను కట్టిపడేశారు. రుక్మిణికి ఎటూ కదలలేకుండా అలాగే ఉండిపోయింది. ఎంత గింజుకున్నా తాళ్ల యొక్క ముడి బలపడుతుందే కానీ విడిపోవడం లేదు. 20 నిమిషాల ప్రయాణం తర్వాత ఒక రూంలోకి తీసుకొచ్చి నెమ్మదిగా తన కాళ్ళు చేతులను విప్పేశారు. ఎవరు మీరు అంటూ ఆశ్చర్యంగా చూసింది Rukmini. Welcome to our batch అంటూ చప్పట్లు కొట్టసాగారు చుట్టూరా నిలబడి. వాళ్ళని చూస్తే అచ్చు కాశ్మీరీలాగే ఉన్నారు. నాకెందుకు welcome చెప్తున్నారు అనుకునే లోపల రుక్మిణి, నువ్వు మా బ్యాచ్కి వచ్చిన మొట్టమొదటి అమ్మాయివి, నువ్వెలా ఉంటావో అని టెస్ట్ చేశాం, మరి ఏం తెలుసుకున్నారు అంది రుక్మిణి నవ్వుతూ. నువ్వు అందరిలాంటి అమ్మాయివి కాదు, నువ్వు గుంజుకున్నప్పుడు నీ బలమేంటో మాకు తెలిసింది. ఈ మిషన్కి నువ్వు ఓ పేరు తెస్తావన్న నమ్మకం ఉంది అన్నాడు ఎదురుగా నిలబడ్డ అందంగా ఉన్నటువంటి ఆ అబ్బాయి. నీ పేరు అని అడిగింది. నా పేరు కిరణ్ అన్నాడు. మిగతా వాళ్ళు కూడా పరిచయం చేసుకున్నారు. ఒక బ్యాగ్ తీసుకొచ్చి రుక్మిణికి ఇస్తూ, ఇందులో నువ్వు ఉండాల్సిన ఇల్లు అడ్రస్ మరియు నీకు కావాల్సిన బట్టలు కూడా ఉన్నాయి. ఒక్కసారి తీసి చూసింది ఆ బ్యాగ్ని. అందులో బట్టలతో పాటు ఒక మొబైల్ ఫోన్ మరియు ఒక చిన్న గన్ కూడా ఉంది. ఈ గన్ మనకు అత్యవసరమైనప్పుడు వాడుకోవడానికి. ఇక ఈ మొబైల్ అంటారా, మీరు ఎక్కడున్నా ఏది మాట్లాడినా అది టెక్స్ట్ రూపంలో అందరికీ వెళ్ళిపోతుంది. దాని ద్వారా మనం కాంటాక్ట్లో ఉంటాం అన్నాడు. మరి మన మిషన్ పేరేంటి అంది రుక్మిణి. మన మిషన్ పేరు ఆపరేషన్ పంచతంత్ర అన్నాడు. దీన్నే షార్ట్గా OPT అని పిలుస్తాం. లోకల్ పోలీస్ మనకి అండదండలతో ఉంటుంది. కాకపోతే మనం ఎవరు అని వాళ్ళు బయట పెట్టారు, మనం కూడా పెట్టుకోకూడదు. అత్యవసరమైనప్పుడు OPT అని చెప్తే చాలు, వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇంతకీ మరి మన మిషన్లో ఏం చేయాలి అంది రుక్మిణి. పాయింట్కి వస్తున్నాను. మనం చెక్ చేయాల్సిన విలేజ్ పేరు కథువా. ఈ కథువా చుట్టూరా 5 గ్రామాలు మరియు ఇంకోవైపు దట్టమైన అడవి ఉంది. ఈ 5 గ్రామాల నుంచి కథువాకు వెళ్ళొచ్చు. అందుకే మనం ఐదుగురం ఈ 5 గ్రామాల్లో చెరో ఊరిలో మనం ఉంటాం. ఇంతకీ అక్కడ ఏం జరగబోతుంది అన్నాడు అందులోని ఇంకో యువకుడు. చాలా పెద్ద కుట్ర జరగబోతోంది. కథువా కేంద్రంగా సూసైడ్ బాంబర్స్ని నిర్మించబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తిని సూసైడ్ బాంబర్గా సెలెక్ట్ చేయడానికి వచ్చే నెల రోజుల్లో అతిపెద్ద ఉగ్రవాద సంస్థకు చెందిన ఒక లీడర్ ఇక్కడికి వస్తున్నాడు. మన లక్ష్యం అతన్ని ప్రాణాలతో పట్టుకోవడం. అతన్ని పట్టుకున్నామంటే చాలా పెద్ద ఘన విజయం సాధించినట్టే లెక్క. ఎందుకంటే అతన్ని పట్టుకుంటే అతనితో పాటు సూసైడ్ బాంబర్స్ కూడా దొరుకుతారు. కాబట్టి మనం సాధించే అతిపెద్ద విజయం అవుతుంది అన్నాడు. అందరూ అలాగే వింటున్నారు. నెక్స్ట్ మన ప్రోగ్రాం సరిగ్గా రేపు సాయంత్రం 5 గంటలకు మళ్ళీ ఇక్కడే మనం కలుద్దాం. మన మిషన్ ఇప్పుడు ఏంటంటే మీరు వెళ్ళిన చోట ఏ ఏ విషయాలు కనుక్కున్నారో రేపు 5 గంటలకల్లా నాకు రిపోర్ట్ చేయాలి. ఓకే బాయ్స్ అన్నాడు. జై హింద్ అని ఒక్కసారిగా పలుకుతూ ఎక్కడ వాళ్ళు అక్కడ డిస్పస్ అయిపోయారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళు ఉండే ప్లేస్కి చేరుకున్నారు. వాళ్ళ వాళ్ళ మిషన్ని కూడా స్టార్ట్ చేశారు. రుక్మిణి కూడా ఆ ఊరికి చేరుకుంది. తన చుట్టుపక్కల ఉన్న ప్రతి విషయాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి సందర్భాన్ని తన మైండ్లో ప్రింట్ చేసుకుంటూ వెళ్తోంది రుక్మిణి. అనుకున్నట్టుగానే తర్వాతి రోజు 5 గంటలకు అందరూ అదే చోట చేరుకున్నారు. వాళ్ళు తీసుకొచ్చిన సమాచారం ఏంటి, వాళ్ళ మిషన్ ఎటువైపుగా సాగిందో తర్వాయి భాగంలో తెలుసుకుందాం. ఈ కథానిక నచ్చితే ఓ లైక్, ఓ కామెంట్, వీలైతే సబ్స్క్రైబ్ మరవకండి. తర్వాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. నేను మీ పవన్ కుమార్ పెంటు.